అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక ఇంట్రెస్ట్ గేమ్తో మీ ముందుకు వచ్చాను. ఏం గ్లాస్ పెట్టారు అని చెప్పి అనుకుంటున్నారా? గ్లాసే కాదండి, కాయిన్స్ కూడా పెట్టాను మీకోసం, కార్డ్స్ కూడా తెచ్చాను. మూడింటితో ఇవాళ గేము మనం మొదలు పెడదాము. ఇది కూడా 30 సెకండ్స్ పెట్టుకోవచ్చు, నిమిషం పెట్టుకోవచ్చు, ఎట్లయినా పెట్టుకోవచ్చు. ఇది లక్ గేమ్ అయితే కాదండి, కొంచెం ఎరుకతో చేయాలన్నమాట. ఏం లేదు, కార్డు ఇట్లా పెట్టేయాలండి. దీని మీద నా టైం స్టార్ట్ అవుతుంది. దాని మీద కాయిన్స్ ఇట్లా పెట్టేసి ఇట్లా కొడితే కాయిన్ అందులో పడాలన్నమాట. కొంచెం చెయ్యి అనుకుద్ది, టెన్షన్ వస్తుంది, కంగారు పడబాకండి, నిదానంగా. అది కొంచెం స్పీడ్ కొడితే కాయిన్ ఇందులో పడుద్ది, కార్డు బయటపడతాయి అన్నమాట. కాకపోతే పెట్టే హోస్ట్ మాత్రం ఏరుకోవాలి పేక ముక్కలు, ఇది ఒకటి కొంచెం కష్టం. హెల్ప్ చేస్తారులేండి, మన ఫ్రెండ్స్ ఉంటారు కదా, కంగారు పడబాకండి. చాలా తేలికేనండి. అదిగో ఇట్లా చెయ్యి వణుకుతే మాత్రం కొంచెం కష్టం, ఎందుకంటే మన పక్కన ఫ్రెండ్స్ జోకులు వేస్తుంటారు కదా, చాలు చాలు ఇంకా ఆపు, ఇప్పటికే ఎక్కువ వచ్చినాయి అది ఇదని, అందుకని మన చెయ్యి వణుకుతూ ఉంటుంది అనమాట. కాకపోతే మీరంతా మీ మైండ్ అంతా దీని మీద కాన్సన్ట్రేట్ చేశారనుకోండి, మనకు సరిపోతుంది అనమాట. ఓకే, నా 30 సెకండ్స్ టైం అయిపోయిందండి. ఈ కింద పడ్డే కౌంట్ రాదండి, ఇవి కౌంట్ వస్తాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 పాయింట్లు అండి నాకు. తెలిసిందేగా మీకు, హైయెస్ట్ ఎవరికి వస్తే వాళ్ళు విన్ను. ఓకే అండి, మీకు నచ్చిందా ఈ గేమ్? నచ్చితే కనుక వేరే వాళ్ళు కూడా ఆడుకుంటారు, మీరు కూడా ఆడుకోండి. ఆడి ఎట్లా ఉందో కామెంట్లు ఎవరు పెట్టట్లేదు, కామెంట్ పెట్టండి గేమ్ ఎట్లా ఉంది ఏంటి అనేది. ఎందుకంటే మీ కామెంట్స్ పెడుతుంటే నాకు ఇంట్రెస్ట్ ఉండి ఇంకా నేను గేమ్ తయారు చేయడానికి ఓ స్కోప్ ఉంటుందన్నమాట. ఓకేనండి, మరి చూస్తూ ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. మరలా మరొక ఇంట్రెస్ట్ గేమ్తో మీ ముందుకు వస్తాను. Thank you friends.